మనం ఇప్పుడు కాకినాడ సిఎన్సి థియేటర్ ఆపోజిట్లో ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఒక ఆయన అయితే పల్లీలను ఇసుకలో వేపుతున్నారు. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ చూపించండి, ఏంటండి ఇది ఇసుకలో వేపుతున్నారు ఏంటి?
అవి ఇసుకలోనే బాగుంటుందండి. అది ఇసుకలో అయిపోయింది సాల్టెడ్.
ఆహా, అంటే సాల్ట్ అంటే ఏంటి నాకు అర్థం కాలేదు.
సాల్ట్లో నానబెట్టి ఒక గంట సేపు ఆరబెట్టి అప్పుడు ఇసుకలో వేపితే అది వితౌట్ ఆయిల్.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఈ పల్లీల్ని మీరు సాల్ట్లో ఒక అరగంట సేపు నానబెడతారు. దాని తర్వాత ఏం చేస్తారు?
ఆరబెట్టి వేపుతాం.
ఆరబెడతారు. దాని తర్వాత ఇసుకలో వేపుతారు.
అవునండి,
ఇసుకలో వేపడం వల్ల టేస్ట్ బాగుంటుంది అంటారా?
బాగుంటుందండి.
అంటే నూనె, మరి నూనె ఉండాలి కదా.
ఉండదండి, ఇదిగోండి నూనె వేరే సపరేట్ ఉంది.
ఓకే ఓకే, అంటే హెల్త్ పాడు చేసుకునే వాళ్ళకి అది, హెల్త్ బాగుండే వాళ్ళకి ఇది అంటారా? అంటే నూనె వాడకుండా ఉంటే ఆరోగ్యానికి మంచిది.
బీపీ షుగర్ ఉన్న వాళ్ళు తింటారు సార్ ఎక్కువ, అయ్యి బాగుంటుంది ఇది.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అండి చాలామంది ఏంటంటే ఆయిల్ ఫుడ్ ఇవి ఎక్కువ, అంటే మీకు సేల్ ఎక్కువ ఏదో అవుద్ది.
ఇదే అవుతుందండి, వేపిందే ఇసుకలో వేపింది అవుతుంది, బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
ఆహా, టేస్ట్ కూడా ఇదే బాగుంటుంది అంటారా? ఓకే ఓకే, అయితే ఇసుకలో వేపడం అనేది ఎప్పటి నుంచో పూర్వకాలం కూడా ఉండి ఉంటుంది.
పూర్వం నుంచి ఉంది సార్, పూర్వం నుంచి ఉంది.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్?
నేను నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
మీ వయసే నలభై లాగలేరు,
నాకు యాభై ఒకటి.
అంటే మీరు పదకొండేళ్ళ నుంచి చేస్తున్నారా? అంటే
మా మా వృత్తి అండి, మా నాన్నగారి కాడి నుంచి కూడా మాకు ఇదే వ్యాపారం.
ఓకే ఓకే, ముందు ముందు ఎక్కడ చేసేవారు మీ నాన్న?
ఇంకప్పటి నుంచి ఇదే రోడ్డు అండి, సినిమా రోడ్డు.
ఆహా,
కల్పన సెంటర్ అప్పుడు థియేటర్లు ఉండి, వెంకటేశ్వర థియేటర్ ఉండేది, అది లేదు. ఇప్పుడు ఈ థియేటర్ రోడ్డు ఉంది ఇంకెక్కడే.
ఓకే, ఎంత అమ్ముతారు ఇది? ఒక ఈ కోన, ఇది పేపర్ కోన్.
అవును సార్, పది రూపాయలు ఉంది, ఇరవై రూపాయలు ఉంది,
ఇది ఏంటిది? ఇది పది రూపాయలు ఇరవై రూపాయలు అండి.
ఇరవై ఉంది, పది ఉందండి.
ఇదే కోన, ఇలాంటి కోనేనా? ఇదే కోన, కోన్ మారుస్తారా?
కోన్ మారు చిన్న కోన్ వస్తుందండి.
మరి ఇది కూడా చాలా సెపరేట్ స్పెషల్గా ఉంది. దీన్ని తయారు చేస్తారా లేదా కొంటారా మీరు?
లేదండి, నేనే తయారు చేస్తాను.
ఆహా, ఓకే ఓకే, ఇది పదా?
ఆగండి చెప్తాను.
చూపించండి పది. ఓకే ఓకే, పెద్ద తేడా ఏం లేదండి.
మరి డొక్కుకు తేడా వస్తుంది కదా సార్, ఇది పది, ఇది ఇరవై.
ఓకే ఓకే, ఆహా, మొత్తానికి అయితే ఇది పది రూపాయలు, ఇదేమో ఇరవై రూపాయలు.
అవును సార్,
ఎలా ఉంటుందండి డైలీ ఎంత అమ్ముతారు?
ఓ వెయ్యి పదిహేను వందలు అమ్ముతానండి.
పెట్టుబడి పోని మీకు బాగానే మిగులుతుందా?
మీ నా జీతం డబ్బులు వచ్చేస్తాయండి.
జీతం డబ్బులే కానీ లాభాలు ఏమి రావు.
లాభం అంటే ఒకసారి కలిసి వస్తుంది, ఒకసారి వ్యాపారం డబ్బులు ఇంకా అలాగే సార్. అంతేగాని డైలీ మనం రా నేనే తయారు చేస్తానండి, నేనే తయారు చేస్తానండి.
మరి ఎవరు తయారు చేస్తారు? ఏంటి ఇది కూడా మీరే తయారు చేస్తారు? మరి ఇదంతా పొద్దున్న తయారు చేసుకుంటారా?
పొద్దున్న వచ్చేటప్పుడు తయారు చేస్తాను సార్.
ఎప్పుడు పెడతారు ఇది స్టాల్?
మధ్యాహ్నం ఒంటి గంట
ఒంటి గంట నుంచి పెడతారు, నైట్ ఎప్పటి వరకుని?
పెడతానండి. పది.
ఓకే, మొత్తం సేల్ అయిపోద్దండి.
అవ్వకపోయినా ఏం పాడయ్యేది ఉండదు సార్, ఎందుకంటే వ్యాపారం అలా చేస్తాను.
లాలీస్ బేరం కదా సార్, రోడ్డు మీద వ్యాపారం లాలీస్ బేరం మరి కదా సార్.
ఓకే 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 అండి, thank you very much. ఇది మొత్తానికి అయితే మొత్తం అంతా కూడా ఆయిల్ లేకుండా అయితే చేస్తున్నారు. ఇంకొక ఐటెం కూడా ఉంది, అది ఆయిల్తో ఉంటుంది, అక్కడ చూపించండి.
అదైతే ఆయిల్. ఆయిల్తో పాటు ఏమేస్తారు అందులో?
ఇంకా సాల్ట్ కారం సార్.
సాల్ట్ కారం. ఇందులో ఓన్లీ సాల్ట్.
ఓన్లీ సాల్టే.
ఓకే ఓకే మొత్తానికైతే పల్లి హెల్దీ పల్లి వేస్తున్నారు. మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇక్కడే ఉంటుంది సార్ మా ఊరు ఫస్ట్ మా చిన్నప్పటి నుంచి కూడా నాన్నగారు అందరూ ఇదే వ్యాపారం సార్.
Okay okay.
మరి ఏడు దగ్గర చేస్తారు సార్ వ్యాపారంలో. ఇందులో ఒకప్పుడు తీర్థాలు వెళ్ళేవారు, అది మా- మానేసి ఇలా వెళ్తారండి.
ఏంటంటే ఇప్పుడు ఫా ఫాస్ట్ ఫుడ్స్ అవి కల్తీ ఆయిల్ ఎక్కువైపోతుంది. ఆయిల్ లేకుండా అంటే మంచిది.
అది మరి ఆరోగ్యం మంచిది కదా ఇప్పుడు హెల్త్కి.
ఇది కూడా బాగా తయారు చేస్తున్నారు.
ఫస్ట్ నుంచి వ్యాపారం సార్ అది, చిన్నప్పటి నుంచి అయింది అంతే.
అప్పుడు కల్తీ లేకుండా ఎవరు తింటున్నారు? ప్రతిదీ కల్తీ తింటున్నారు కదా. ఎంత మీరు అంత చెప్పినా చెప్పి కల్తీ తింటున్నారు.
కల్తీ అయిపోతుంది, కల్తీ అంటున్నారు. అయితే ఇలాంటివి కొన్ని రావడం వల్ల ఏంటంటే కల్తీ లేకుండా ఇది అవుతుంది.
విటమిన్స్ ఎవరు వాడట్లేదు సార్, ఇప్పుడు ఎవ్వరు వాడట్లేదండి.
అవునవును అవునవును. మొత్తానికైతే ఇది పాతకాలం పద్ధతుల్లో అయితే ఇక్కడ ఏంటంటే ఇసుకలో చెప్తున్నారు, చాలా బాగుంది. అయితే మొత్తానికైతే మీకు బాగానే ఉందంటారు.
ఇంకా బాగానే ఉంది sir.
Okay, thank you very much అండి. ఇది ఇక్కడ సిఎన్సి ఎదుర్కొంటే అయితే ఈ బండి ఉంటుంది. ఏంటంటే ఇసుకతో చాలామంది ఎక్కడెక్కడో చూసాం కానీ మన కాకినాడలో ఉంటుందా అనుకుంటారు. కాకినాడలో ఉంది, సిఎన్సి రోడ్లో అయితే నమ్ముతారు. ఎవరైనా ఇటువైపు వస్తే టేస్ట్ చేయొచ్చు. టేస్ట్ అయితే సూపర్.